సో అంటే ఇప్పుడు ఇంత టఫెస్ట్గా రాజకీయాలు ఉన్నప్పుడు మీకు చాలా గురుతరమైన బాధ్యతలు, ఒక పక్క జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా తీసుకున్న చాలా చాలా తక్కువ టైంలోనే మీరు 7 నియోజకవర్గాల్లో కోఆర్డినేటర్లు ఏర్పాటు చేయడం, గ్రౌండ్ లెవెల్లో పార్టీ పటిష్టత కోసం కార్యకర్తలు డివిజన్ల వారీగా ఎవరెవరు ఉండాలి, ఎంత కసరత్తు, పెద్ద కసరత్తు చేస్తున్నారు. ఎంతవరకు మన పర్సంటేజ్లో చూసుకుంటే కనుక మీరు అనుకున్న గోల్ రీచ్ అవుతున్నారు సార్?
అంటే డెఫినెట్గా రీచ్ అవుతుంది. ఎందుకంటే మనం చేసే సిన్సియర్ హార్డ్ వర్క్ మనం ఎవరి నుంచి ఏం ఆశించట్లేదు. వీళ్ళందరినీ డైరెక్షన్ ఇచ్చి ఎలా పనిచేయండి అలా పనిచేయండి అని చెప్పి వీళ్ళందరికీ మనం చెప్పి చేస్తున్నాం. డెఫినెట్గా ఇప్పుడు త్వరలోనే రాజమండ్రి సిటీలో ఉన్న 52 వార్డులకి కూడా వార్డు కమిటీలు ప్రెసిడెంట్లు వేసేస్తున్నాం. రేపు రాబోయే మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో 2026లో ఎన్నికలు జరుగుతాయి నాకు తెలిసి. డెఫినెట్గా గట్టి ఫైట్ ఇస్తారు. నా ఉద్దేశం ప్రకారం గెలుస్తారని కూడా అనుకుంటున్నాను నేను. ఒకప్పుడు తెలుగుదేశం బాగా సీనియర్గా ఉండి ఎన్టీ రామారావు ఉన్న టైంలో 42 వార్డులు ఉండేవి రాజమండ్రిలో. అప్పుడు ఏసీ రెడ్డి గారు మున్సిపల్ చైర్మన్ నిలబెట్టారు. అప్పుడు 42కి 32 కాంగ్రెస్ పార్టీ గెలిచింది. కాంగ్రెస్ పార్టీ ఏముంది కదండి, మీరు ఎలాంటి వాళ్ళు నిలబెట్టు అంటే పోతులు సత్యనారాయణ ఉండేవాడు. వారు ఆయన నామినేషన్ ఎట్టని తీసుకెళ్తే చెప్పులు లేవు. అప్పటికప్పుడు స్లిప్పర్స్ కొని ఇచ్చేవారు. బాబు చెప్పులు వేసుకెళ్ళాలరా నామినేషన్ వేయాలంటే ఆయన చెప్పులేదు. దారకు ఇష్టమని ఉండేవాడు. అది సొక్క లేదు, బనీ వేసుకొచ్చాడు. నామినేషన్ అంటే ఏంటనుకుంటున్నాడు మరి. మరి బాబు అని చెప్పి అక్కడ సొక్క పట్టుకొని అడిగిచ్చి తీసుకెళ్ళి వాళ్ళందరూ గెలిపిస్తాం. 32 మంది గెలిచారు. 40 out of 42 32. ఎప్పుడు చంద్రబాబు నాయుడు మన ఎన్టీ రామారావు ఫుల్ పవర్లో ఉన్నప్పుడు, తెలుగుదేశం ఫుల్ పవర్లో ఉన్నప్పుడు ఈశ్వరెడ్డి ఏకైక మున్సిపల్ చైర్మన్ గెలిచారు. అలాగే ఈవేళ కూడా గెలుస్తారనే నమ్మకం అయితే నాకు ఉందండి. కాంగ్రెస్ పార్టీ గ్యారంటీగా గెలిపిస్తారు. రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్ ఎవడు ఎన్ని చేసినా కాంగ్రెస్ పార్టీని గెలిపించగలనన్న నమ్మకం నాకు ఉందంటే.
అంటే మీరే చెప్తున్నారు కదా, నాడు నేడు చూసుకుంటే పరిస్థితులు పూర్తిగా భిన్నంగా ఉన్నాయి. నాడు లక్షల జనం రూపాయి ఆశించకుండా వచ్చి ప్రసంగాలు విని ఓట్లు వేసే పరిస్థితి ఉండేది. ఇప్పుడు చూస్తే మీరు చెప్పినట్టు జేబులో డబ్బు ఇవ్వాలి, చేతిలో బుడ్డి పెట్టాలి, ఒక చేతిలో పలావ్ ప్యాకెట్ పెడితే కానీ ఎవడో పరిస్థితి బయటకు వచ్చే వాడి పని గురించి వచ్చినా కానీ ఇవన్నీ నాయకుడు చేస్తే కానీ రాని పరిస్థితి. ఇలాంటి టఫెస్ట్ టైంలో మన కార్పొరేషన్ గెలుచుకుంటామన్న ధీమా ఎలా ఉంటుంది సార్?
ఏమంటే మన రాజమండ్రి దాని చుట్టుపక్కల కార్పొరేషన్ పరిధిలో గోదావరిలో స్నానం చేయాలి, మంచి శుభ్రమైన నీరులో, గోదావరి స్వచ్ఛమైన నీరు నేను తాగాలి అని కోరుకోని వాడి పేరు వాడి పేరు చెప్పండి. ఎవరన్నా ఉంటాడా? గోదావరిలో స్వచ్ఛమైన నీరులో స్నానం చేయాలని కోరుకోకుండా గోదావరి నీరు నేను డైరెక్ట్గా ఆస్మానం చేయగలనని చెప్పి కోరుకోకుండా ఎవరన్నా ఉంటాడా? ఎవరన్నా ఉంటాడా?
ఉండడు.
ఎవరు ఉండడు. అది నేను చేయగలను. నాకంటే చేయగలను వాడు ఎవరు లేడు రాజమండ్రి సిటీలో. అందరూ డబ్బులు కమ్ముడిపోయారు పేపర్ మిల్ కావాలి. నేను పోరాటం చేస్తాను, స్టిల్ పోరాటం చేస్తాను.
అంటే ఫైనల్గా మీరు ఏం చెప్పదలుచుకున్నారు ప్రజలకి? అంటే వీటికి ప్రలోభాలకు లోను కాకుండా ఉంటే కనుక రాజమండ్రి మంచినీటి విషయంలో కానీ రాజమండ్రిలో అభివృద్ధి విషయంలో.
ఏమంటే ఎవరు ఎన్ని ప్రలోభాలకు లోనైనా రాజమండ్రిలో నాకు అవకాశం వస్తే నేను మంచినీరు కానీ గోదావరిలో స్వచ్ఛమైన నీరు తాగడానికి కానీ తాగడానికి మంచినీరు కానీ కావాలంటే నాకు ఒక పవర్ ఉండాలి చేయాలంటే. ఇవాళ పేపర్ మిల్ కంట్రోల్ చేయాలన్నా, మున్సిపల్ కార్పొరేషన్ కంట్రోల్ చేయాలన్నా, ఏం చేయాలన్నా ఒక పవర్ అనేది ఉండాలి. నేను చేయగలిగినంత వరకు చేస్తాను, 50% సక్సెస్ అయ్యాను. మిగతా 50% చేయాలంటే ఒక పవర్ అనేది ఉండాలి. ఆ పవర్ వచ్చిన రోజు నేను అందరినీ కంట్రోల్ చేస్తాను, ఏమన్నా కంట్రోల్ చేస్తాను. నా పర్సనాలిటీ ఆడియడనే లేదు ఆఖరికి ఎవరు అది అవతల పార్టీ వాళ్ళు వేరే పార్టీ వాళ్ళు అయినా కూడా కంట్రోల్లో పెట్టి సక్సెస్ అవుతాను నమ్మకం నాకు ఉంది, నేను గ్యారంటీ చేస్తాను.
Thank you very much. ఇది విశ్వేశ్వరరెడ్డి గారు ఒక పోరాట యోధుడిగా ముందుకు వెళ్తాం. ధర్నాల రెడ్డిగా ఆయన గతంలోనే పేరుంది. ఎన్నో ఉద్యమాలు నిత్యం క్వారీలో చేయడంతో పాటు అనేక కార్యక్రమాలు వైసీపీ అధికార పార్టీలో ఉన్నప్పటికీ ఆ పార్టీకి వ్యతిరేకంగా కూడా ఆయన నిరవధిక నిరాహార దీక్ష చేసి వాటర్ మ్యాన్ రాజేంద్ర సింగ్ లాంటి వాళ్ళని రాజమండ్రి రప్పించి ఇక్కడ కాలుష్యాన్ని చూపించారు. ఆయన తెచ్చిన ఈ ఉద్యమ స్ఫూర్తి ఆనాటి పోరాట ఫలితంగానే ఇప్పుడు కార్పొరేషన్ ఏదైతే ఈ క్లీనింగ్ సెక్షన్ సంబంధించి వాటర్ని ప్యూరిఫై చేయడానికి ఒక MLD plants దాదాపుగా 60 MLD మనకి గోదావరిలో నేరుగా కలిసిపోతుంది.
95 కోట్లు మురుగునీటి శుద్ధి కర్మాగారం 95 కోట్లు.
దాన్ని శుద్ధి చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. అది త్వరలోనే మనకి అందుబాటులోకి వస్తుంది. కొంత వాటర్ అయితే చాలా వరకు మనకి ప్యూరిఫైడ్ వాటర్ అందే అవకాశం ఉంది. ఒక పేపర్ మిల్లు వదిలే వ్యర్థాలు తప్ప మిగతా వరకు రాజమండ్రి నగరంలో ప్రజలు వదిలే వ్యర్థాలకు సంబంధించి క్లీనింగ్ అయ్యే అవకాశం ఉంది. ఖచ్చితంగా నాకంటూ ఒక పవర్ ఉంటే కనుక వీటి మీద నిజాయితీగా పోరాటం చేస్తాను. పోరాటం చేసి సక్సెస్ అయ్యి మంచినీరు ఇస్తే కనుక అనేక రోగాలకు విముక్తి లభిస్తుంది. రాజమండ్రి వాసులు చాలా స్వచ్ఛంగా బతికే అవకాశం ఉంటుంది. దానికోసం నా వెనక నిలబడమని నిస్వార్థంగా ఆయన చెప్తున్నారు. ప్రలోభాలకు లొంగకుండా నా వైపు నిలబడండి, కాంగ్రెస్ పార్టీ వైపు నిలబడండి, నేనేంటో చూపిస్తానని చెప్తున్నారు. చూడాలంటే రాజమండ్రి కోఆర్డినేటర్ బాధ్యతలు కొత్తగా అప్పచెప్పారు. దీంతోపాటు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఉన్నారు. ఈ ఏడుగురు పరిధిలో ఉన్న జిల్లా కాంగ్రెస్ పరిధిలో ఉన్న కోఆర్డినేటర్ని కోఆర్డినేషన్ చేసుకుంటూ రాజమండ్రిని ఒక పూర్వవైభవం కాంగ్రెస్ పార్టీకి తీసుకొచ్చే దిశగా ఆయన ప్రయత్నాలు సక్సెస్ కావాలని కోరుకుంటూ మరోసారి ఆయన్ని మళ్ళీ కలిసి వివిధ అభిప్రాయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇది ఈస్ట్ న్యూస్ కోసం Ramanarayana. Thank you very much sir.